Breaking news. ప్రపంచ సినీ యావనికపై తెలుగు జెండా రెపరెపలాడబోతోంది. ప్రతిష్టాత్మక ఆస్కార్ అవార్డుల బరిలో మన తెలుగు సినిమాలు సత్తా చాటడానికి సిద్ధమయ్యాయి. రెండు వేల ఇరవై ఆరు ఆస్కార్ అవార్డులకు భారత్ తరపున ఏకంగా ఐదు తెలుగు చిత్రాలు అధికారికంగా నామినేట్ అయి చరిత్ర సృష్టించాయి. ఒకవైపు ఐకాన్ స్టార్ Allu Arjun Pushpa two తన మాస్ మానియాతో ప్రపంచాన్ని ఊపేస్తుంటే, మరోవైపు విక్టరీ Venkatesh సంక్రాంతికి వస్తున్నాం సినిమా మూడు వందల రూపాయల కోట్లతో ఫ్యామిలీ ఆడియన్స్ ను కట్టిపడేసింది. ధనుష్, నాగార్జున్ల పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ తో వచ్చిన కుబేరా విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఇక సుకుమార్ కుమార్తె నటించిన గాంధీ తాత చెట్టు లాంటి చిన్న సినిమా తన స్వచ్ఛమైన కథతో హృదయాలను హత్తుకుంది. వీటితో పాటు పాన్ ఇండియా రేంజ్ లో వస్తున్న కన్నప్ప కూడా ఈ రేసులో నిలిచింది. భారీ బడ్జెట్ చిత్రాల నుంచి హృదయమైన కథల వరకు ప్రతి జానర్ లోనూ మన తెలుగు సినిమా సత్తా చాటుతోంది. మరి ఈ ఐదు చిత్రాల్లో ఏ సినిమా ఆస్కార్ వేదికపై మన జెండాను ఎగరేస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.